శ్రీ విష్ణు ఒక తెలుగు నటుడు. అతను బాణం, సోలోలో కొన్ని చిన్న పాత్రలతో నటుడిగా పరిచయమయ్యాడు. రెండు వేల పదమూడులో ప్రేమ ఇష్క్ కాదల్ చిత్రంలో రాయల్ రాజు గా తరువాత సంవత్సరం సెకండ్ హ్యాండ్ చిత్రం రెండు వేల పదహారులో అప్పట్లో ఒకడుండేవాడుతో మంచి గుర్తింపు పొందాడు. శ్రీ విష్ణు విశాఖపట్నంలో చదివాడు. Visakhapatnam Gandhi Institute of Technology and Management నుండి బిజినెస్ మేనేజ్మెంట్ పట్టా పొందాడు. కాలేజీలో శ్రీవిష్ణు నాటక బృందంలో సభ్యుడు. క్రికెట్ అంటే కూడా అతనికి ఆసక్తి. యువకుడిగా ఉన్నప్పుడు అతను ఆంధ్రప్రదేశ్ అండర్ పంతొమ్మిది జట్టుకు ప్రాతినిధ్యం వహించాడు. నటుడిగా బాణం, సోలోలో కొన్ని చిన్న పాత్రలతో నటుడిగా పరిచయమయ్యాడు. రెండు వేల పదమూడులో ప్రేమ ఇష్క్ కాదల్ చిత్రంలో ప్రధాన పాత్ర పోషించటానికి దర్శకుడు పవన్ సాదినేనిని కలుసుకున్నాడు. రెండు వేల పద్నాలుగులో నారా రోహిత్ నటించిన ప్రతినిధి సినిమాలో ఒక హోం మంత్రి కుమారుడిగా నటించారు. కొన్ని చిన్న పాత్రలలో నటించిన తరువాత రెండు వేల పదహారులో అప్పట్లో ఒకడుండేవాడు చిత్రంలో ప్రధాన పాత్ర పోషించాడు. నటించిన చిత్రాలు: సంవత్సరం చలనచిత్రం పాత్ర దర్శకుడు గమనిక. రెండు వేల తొమ్మిది బాణం, రెండు వేల పదకొండు సోలో గౌతమ్ స్నేహితుడు పరశురాం, రెండు వేల పన్నెండు కాదల్ సొదప్పువది ఎప్పిడి రూపేష్ తమిళ చిత్రం లవ్ ఫెయిల్యూర్, నా ఇష్టం గణేష్ స్నేహితుడు, లైఫ్ is beautiful Ashok, రెండు వేల పదమూడు ప్రేమ ఇష్క్ కాదల్ royal Raju Pavan Sadineni, second hand Chaitanya Kishore Tirumala, Okkadine Shailaja సోదరుడు, రెండు వేల పద్నాలుగు ప్రతినిధి శ్రీకర్ ప్రశాంత్ మండవ, రెండు వేల పదిహేను సన్నాఫ్ సత్యమూర్తి విరాజ్ ఆనంద్ స్నేహితుడు త్రివిక్రమ్ శ్రీనివాస్, అసుర అతిథి పాత్ర, రెండు వేల పదహారు అప్పట్లో ఒకడుండేవాడు రైల్వే రాజు సాగర్ కె. చంద్ర, జయమ్ము నిశ్చయమ్మురా కాంతారావు కనుమూరి శివరాజ్, రెండు వేల పదిహేడు మా అబ్బాయి వట్టి కుమార్, ఉన్నది ఒకటే జిందగీ వాసు తిరుమల కిషోర్, మెంటల్ మదిలో అరవింద్ కృష్ణ వివేక్ ఆత్రేయ, రెండు వేల పద్దెనిమిది నీది నాది ఒకే కథ సాగర్ వేణు ఊడుగుల, వీర భోగవసంత రాయలు వీర భోగవసంత రాయలు నిఖిలార్ ఇంద్రసేన, రెండు వేల పంతొమ్మిది బ్రోచేవారెవరురా రాహుల్, తిప్పరా మీసం మణిశంకర్, రెండు వేల ఇరవై ఒకటి గాలి సంపత్ సూరి, రాజ రాజ చోర భాస్కర్, అర్జున ఫల్గుణ అర్జున, రెండు వేల ఇరవై రెండు బళా తందనానా చంద్ర, అల్లూరి ఎస్ I Alluri Sitaramaraju, రెండు వేల ఇరవై మూడు సామజవరగమన, రెండు వేల ఇరవై నాలుగు ఓన్ భీమ్ బుష్.